Hi hello friends, good morning. Videos చేసి చాలా అవుతుంది కదా, అందుకని వీడియో అప్లోడ్ చేద్దామని వీడియో తీశాను. ఇది నిన్న ఈవినింగ్, నిన్న మధ్యాహ్నం బ్యాంక్ పని ఉంటే బ్యాంక్ పని మీద బయటకు వెళ్ళాను. మా సిటీలో అయితే వినాయకుడి విగ్రహాలు తీసుకొచ్చేసి అమ్మేస్తున్నారు. ఇంకా వన్ వన్ వీక్ టైం ఉంది కదా, విగ్రహాలు తీసుకొచ్చారు. మొత్తం రోడ్డు మీద పెట్టేసారండి సేల్ చేస్తానికి. బొమ్మలు చాలా బాగున్నాయి. ఇహ మళ్ళీ నేను ఇహ సండే రోజు ఊరికి వెళ్ళానండి. సండే రోజు ఊరికి వెళ్తే ఇహ మా చేను ఇహ నాటేద్దామని ఊరు వెళ్ళానండి.
నేను నాటి అసలు ఇందాక మొక్కే బళ్ళాగా. వీడియో తీసి అబ్బాయి బ్యాగ్.
ఆ రోజు ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి.
ఏం అబ్బాయి ఇదంతా?
గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయని ఊరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మా హస్బెండ్ లేరు కదా అని చెప్పి చేను దగ్గరికి వెళ్ళి నాటేపిద్దామని వెళ్ళాను. నాటేపిస్తే అయిపోయింది, ఇంకా నారు మిగిలింది. ఇది అయిపోతే ఇంకో చేను ఇంకో చేను దగ్గరికి వెళ్ళాలి. ఇది వీడియో తీసి మా ఆయనకు పెడదా అని చెప్పి ఇక వీడియో తీసి అప్లోడ్ చేద్దామన్న థాట్ కూడా ఉండి వీడియో తీసానండి. బె బెంగాలతో నాటేపించాము.
చేసా.
మరి వర్షం అక్కడ వర్షం పడతానే ఉంది, నాటేపించాము. వర్షంకి ఎలా ఉందో ఏమో. ఇక మళ్ళీ నేనైతే ఊరికి వచ్చేసాను, ఇక సిటీకి వచ్చేసాను. వర్షానికి మా కొద్దిగా వాటర్ ఎక్కువగానే ఉన్నాయి అని అన్నారు, కంట్రోల్ అయిందంట. ఇక అది అయిపోయిన తర్వాత నేను ఊరు వచ్చేసాను. మా అన్నయ్య వచ్చి దించి వెళ్ళాడు. ఈరోజు మార్నింగు పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందల ఇల్లంతా చెత్త చెత్త చేశారండి. డైలీ ఉండే పని, డైలీ చేసే పని. ఇక అందుకు పని ఎక్కువ అనుకుంటూ పిల్లలు కిచెన్ టైల్స్ మీద చట్నీ పారబోసేసారు. షింక్ నిండా బట్టలు ఇక ఎక్కడ పడితే అక్కడ అట్లాగే పడున్నాయి. పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళి దించి వచ్చిన తర్వాత సర్దుకుందామని దించి వచ్చేసారు స్కూల్ నుంచి. బెడ్ గిడ్డు మొత్తం బుక్స్ అవన్నీ కింద పడేసేసారండి. ఇక మొత్తం అవి ఒక్కోటి ఒక్కోటి క్లీన్ చేసుకుంటా రావాలి. ఇక క్లీన్ చేసుకుని వద్దాం మొదలెద్దామని అని చెప్పి ఇక మొత్తం క్లీన్ చేస్తానండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ముందర చట్నీ అది క్లీన్ చేసి వాటర్తో క్లీన్ చేస్తే తొందరగా పోయిద్దిలే అని చెప్పి మళ్ళీ ఎండిపోయిద్ది అని చెప్పి వాటర్తో క్లీన్ చేసుకున్నాను. ఇక అది ఎత్తేకలకనే ఒక ఐదు నిమిషాలు పట్టింది నాకు. స్కూల్ నుంచి దించి వస్తానికే తొమ్మిదిన్నర అయిపోతుంది. మళ్ళీ టిఫిన్ చేసి మళ్ళీ పని మొదలేసుకునే కలికి పది అవుతుంది. ఇక మళ్ళీ బట్టలు వాష్ చేసుకొని మొత్తం స్నానం చేసి రెడీ అయ్యేకలికి పన్నెండు పన్నెండున్నర అయిపోతుంది. తినేకలికే ఒంటి గంట అవుతుందండి. ఇక ఆ చట్నీ తుడిచేసాను కదా అని చెప్పేసి ఇక బెడ్ మొత్తం కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి బెడ్షీట్ వాష్ చేద్దామని తీసేసేసి మొత్తం తీసేసి బెడ్షీట్ కూడా మడత పెట్టి పెట్టేసాను. బెడ్ కూడా వేసేసానండి. ఇక ఆ దండి మీద బట్టలు ఉన్నాయి కదా, ఆ దండి మీద బట్టలు కూడా తీసేసి వర్షానికి బట్టలు ఎండట్లేదని చెప్పి ఇంట్లో వేసేసాను. నేను ఈవినింగ్ మర్చిపోయాను, వర్షం వచ్చేది చూసుకోలేదు. అవి తీసి మళ్ళీ మడత పెట్టి ఇక అవి కూడా తీసి మడత పెట్టేసి అవి కూడా మా పిల్లలవి నాయి వేరు చేసి అల్మార్లో సర్దేసేసానండి. బట్టలు కూడా సరుపులో పెట్టేసుకుని ఇక కొంతసేపు ఆగి ఇదవుదామని చెప్పి నిన్న గులాబీ చెట్టు అమ్మ తీసుకుందండి సండే రోజు. నేను నిన్న పెట్టాను నిన్న పెట్టాను. మా ఇంటి ఎదురు మొక్కలు పెడితే మొక్కలు అన్నీ పందికొక్కులు తొక్కేసినాయండి. ఎంతో ఇష్టంగా పెట్టుకున్న తోటకూర అయితే చిన్న చిన్న మొక్కలు భలే ఉంది. ఇక అది కూడా చే చేసి ఇల్లు ఊడ్చుకొచ్చేసేద్దాం, పోచ కొట్టేద్దాం అని చెప్పి ఇల్లు ఊడ్చుకొచ్చేసానండి. ఇక ఊడ్చుకొచ్చేసేస్తుంటే మరి ఇల్లు చట్నీ అయి పోగొట్టారుగా, మళ్ళీ రోజుకు ఒకసారైనా తుడవాలి అని చెప్పి ఇక మొత్తం పౌచా కొట్టేసుకొస్తాను. ఇక పౌచా కొట్టేసుకొచ్చుంటే ఊడ్చాను కదా, మొత్తం పోచా కొట్టేసుకొద్దాం అని చెప్పి బయట తయారు కూడా గేట్ దగ్గర పైన వాళ్ళు మొత్తం తొక్కేసేసి మచ్చలు మచ్చలుగా ఉన్నాయని పైన కూడా తుడిచేసుకొచ్చేసానండి. ఇక్కడ కూడా తుడిచేసాను. ఇక టైం పాస్ కోసం అని చెప్పి పాటలు పెట్టుకున్నాను. బట్టలు కూడా వాష్ చేసేసి కంఫర్ట్లో పెట్టేసేసానండి. కంఫర్ట్లో పెడితే కొంతసేపు నానతాయి అని చెప్పి కంఫర్ట్లో నానబెట్టి ఉంచాను. ఈలోపు గిన్నెలు కూడా తోమొచ్చులే అని చెప్పి గిన్నెలు తోముదామని గిన్నెల కాడికి వచ్చేసాను. గిన్నెలు కూడా ఇక తోమేసేసానండి. గిన్నెలు తోమేసిన తర్వాత నా ఈ ఈవినింగు పిల్లల స్నాక్స్ కోసమని ఇంట్లో శనగలు ఉంటే శనగలు నానేసేసాను. ఇక ఇక పైకి వెళ్ళి బట్టలు ఆరేద్దాం పైకి వెళ్ళేస్తుంటే జాంకాయ కనపడి జాంకాయ కోసుకున్నాను. బట్టలు ఆరే బట్టలు కూడా ఆరేసేసానండి. మా ఈ పిల్లలు ఇలా ఇలా డ్రెస్ చేంజ్ అని చెప్పి టై బెల్ట్ కూడా వాష్ చేసేసాను పిల్లలవి. వచ్చేసేసి స్నానం చేయాలండి. స్నానం చేసి వచ్చి రెడీ అవ్వటమే. స్నానం చేసి వచ్చి రెడీ అయిపోయానండి. రెడీ అయ్యి అప్పటికే పన్నెండున్నర అయిపోయింది. స్నానం చేసి వచ్చి రెడీ అయ్యేకలికే ఇక మొత్తం మొత్తం క్లీన్ చేసేసాను కదా అని చెప్పి ఒక వీడియో తీసానండి. ఇక మళ్ళీ ఇట్లా తీసాను కదా, ఈవినింగ్ అలా వచ్చేకలికే బుక్స్ మొత్తం పడేసి ఉంటాయి. ఇక మొత్తానికైతే క్లీన్ చేశాను. ఇక క్లీన్ చేసేసేసి అయితే ఇక పన్నెండున్నర అయిపోయిందిలే అని చెప్పి భోజనం చేద్దామని భోజనం చే తీసుకో భోజనం ప్లేట్ అయితే తీసుకోవాలి. ఇక మార్నింగ్ మర్చిపోయానండి, వాటర్ లేవు. వాటర్ తిని తీసుకొని మళ్ళీ వాటర్కి వెళ్ళాలి. ఇక అన్నం కూడా పెట్టుకున్నాను. మార్నింగ్ లంచ్ బాక్స్లో క్యారెట్ కూర వండాను. ఇక నాకు అదే తినబోయే కొంచెమే వేసుకొని ఇక మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాను. వీడియోస్ నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.